newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. శ్రీకాకుళం జిల్లా Deputy Commissioner of Prohibition and Excise D Srikanthi Reddy, Assistant Commissioner of Prohibition and Excise P Ramachandra Rao ఆదేశాలు మేరకు శ్రీకాకుళం ఎన్ఫోర్స్మెంట్ విభాగం assistant prohibition excise superintendent P Muralidhar ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం inspector M Srinivasarao, sub inspector J Sujatha మరియు పాతపట్నం ఎక్సైజ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ కెకృష్ణారావు మరియు సబ్ ఇన్స్పెక్టర్ బి శ్రీనివాసరావు వారి సిబ్బందితో కలిసి ముందుగా రాబడిన సమాచారం మేరకు సారవకోట మండలం అవలంగ గ్రామంలో ఉన్న మద్యం షాపు దుర్గా వైన్స్ GSL number 96 తనిఖీ చేయగా సదరు షాపులో నవకర్నామా లేకుండా అమ్మకం కొనసాగిస్తున్న ఇద్దరు వ్యక్తులు తంగుడు మణికంఠ, సదునుపల్ల సుందరరావు తనిఖీ నిర్వహించగా 2 లీటర్లు పరిమాణం గల ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ నిండుగా నకిలీ మద్యం కలిగిన 8 బాటిల్స్ మరియు అనుమానాస్పదమైన మద్యం బాటిల్స్ 172లను పట్టుకుని సీజ్ చేయడం జరిగిందని మీడియా సమావేశంలో తెలియజేశారు.
తంగుడు మణికంఠ సన్ ఆఫ్ కృష్ణారావు ఏజ్ ఏదైతే మాకు అనఫిషియల్గా వీళ్ళు నౌకర్నామాలుగా పనిచేస్తున్నారో వారి పేరు, ఒకరి పేరు తంగుడు మణికంఠ సన్ ఆఫ్ కృష్ణారావు, 25 ఇయర్స్. అతను కోసంగిపురం, పలాస మండలం నేటివ్ ప్లేస్. రెండో అతను సడుగుపల్లి సుందర్రావు సన్ ఆఫ్ లచ్చయ్య, కోటబొమ్మాలి విలేజ్ అండ్ మండల్. సో వీరిద్దరు వాళ్ళ నివాస ప్రాంతాలు అక్కడ. అలాగే మనకి ఎవరైతే ఇప్పుడు ఎవరైతే నౌకర్నామా, అఫిషియల్ నౌకర్నామా కానీ దీంట్లో ఇంకా ఇన్వాల్వ్ అయిన వాళ్ళలో పిట్టా పైడిరాజు సన్ ఆఫ్ సూరి, ఇతనేమో రాజాం మండలంలో నేటివ్ ప్లేస్, అంటే బుచ్చంపేట రాజాం మండలం. అలాగే మనకు సకలాబత్తుల నీలకంఠేశ్వరరావు నాలుగో అతను ఎవరైతే ఈ షాప్ నిర్వహిస్తూ ఉన్నారో అతను మన కోట బొమ్మాలకి సంబంధించిన చెందిన వ్యక్తి.
మిక్సింగ్ ఎక్కడ సార్ చేస్తున్నారు?
వీటి కోసమే అది తర్వాత దర్యాప్తులో తేలుతుంది. ఇప్పుడు వీరు చెప్పిన ప్రకారము ఆ ఇంటి నుంచి వీరు తీసుకొస్తున్నారు అనేది, అక్కడ తయారు చేస్తున్నారు అని మనకు ప్రాథమిక విచారణలో తేలింది.
అంటే అవతల అవతల అవలింగిలోనే ఉంది.
అవలంగిలోని, అవలంగి విలేజ్ లోనే.
ఈ షాప్లో పనిచేస్తున్నటువంటి పైడిరాజు ఇప్పుడు రాజా అతని నేటివ్ ప్లేస్ కదా, అతను రోజు వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పి ఇక్కడ అవలంగిలోనే షాపుకి ఒక 100 మీటర్స్ దూరంలో ఒక రూమ్ తీసుకొని అద్దెకి ఉంటున్నాడు. అది కూడా ఈ షాప్ వాళ్ళే, మేనేజ్మెంట్ వాళ్ళే కడుతున్నారు. అతను అక్కడ ఉండి అక్కడ నుంచి రోజు షాపు వ్యవహారాలు చూసుకుంటున్నాడు. మనకు ఆ ఇంట్లోనే ఎక్కువ సీజర్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది. అయితే మనకు ప్రధానంగా ఈ నీలకంఠేశ్వరరావు, పైడిరాజు అనే వాళ్ళే దీని వెనక ప్రధాన సూత్రధారులు. వాళ్ళు కనుక మనకు దొరికితే ఈ 2 లీటర్ల బాటిల్స్ ఎక్కడి నుంచి రీఫిల్ చేస్తున్నారు, బయట నుంచి ఏమైనా తీసుకొస్తున్నారు అనేది మనకు తరువాత అది విచారణలో తేలుతుంది. వాటి కోసం ప్రత్యేక బృందం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళని తొందరగా, వీళ్ళని తొందరగా అరెస్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ 2 లీటర్స్ బాటిల్స్ నింపబడినటివి అని అనగా, వీరిద్దరూ మనకు తీసుకొస్తున్నారు, ఒక ఇంట్లో తయారు చేసుకొని ఇంట్లో నుంచి తీసుకొస్తున్నారు అని వారు సమాచారం ఇవ్వగా, వారిని అక్కడే విచారించి దాంతోపాటు వారితో తీసుకొని అక్కడ పంచనామా రాసిన తర్వాత, మీడియేటర్స్ రిపోర్ట్ రాసిన తర్వాత వారిని మరి తీసుకొని మళ్ళీ ఆ ఇంటిని కూడా చెక్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో కూడా చాలా మటుకు ఈ 2 లీటర్స్ బాటిల్స్ దొరకడం జరిగింది. అలాగే 1 లీటర్ బాటిల్స్ కూడా దొరకడం జరిగింది. ఈ నింపబడిన, అంటే లిక్కర్ నింపబడిన బాటిల్స్, వాటర్ బాటిల్స్ 2 లీటర్స్వి కానీ 1 లీటర్ బాటిల్స్లో కూడా నింపబడినవి గమనించడం జరిగింది. అలాగే వీటితో పాటు లిక్కర్ నింపిన బాటిల్స్ కూడా మనకు 180 ml bottles కూడా వారు గుర్తించడం జరిగింది. వీటితో పాటు ఎంటీ బాటిల్స్ కూడా చాలా ఒక ఐదారు బ్రాండ్ ఇప్పుడు చెప్తాను, వాటిని కూడా గుర్తించడం జరిగింది. వీటితో పాటు మూతలు కూడా, అంటే ఖాళీ మూతలు కూడా చాలా మనం సీజ్ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఏదైతే ఆ డేట్ మిషన్, అంటే మనకు ప్రింటింగ్ మిషన్ ఉంటుంది మామూలు లేబుల్ మీద, సో అది కూడా ఒకటి మనము స్వాధీనపరచుకోవడం జరిగింది.